కళ్ళు లేవని కలత చెందలేదు. తనను విధి వెక్కిరించినా చెవులే కళ్ళుగా చేసుకొని వాహన మెకానిక్గా రాణిస్తున్నారు. అన్ని అవయవాలు సక్రమంగా ఉన్నా పని చేయకుండా కుటుంబానికి భారంగా ఉండే ఎంతో మందికి స్ఫూర్తిగా నిలుస్తున్నారు.
టూ థౌజండ్ నైంటీ టూలో నాది టెన్త్ అయిపోయింది. నైంటీ ఫోర్ నుంచి వెళ్ళి ఆటోనాలో electrician పని చేస్తూ ఉన్నా. electrician పని చేస్తూ ఉంటే ఆ వర్క్షాపు ఆటోనగర్ మల్లికార్జున హాస్పిటల్ టర్నింగ్లో దగ్గర ఉండేది. ఆడ నేను వర్క్ చేస్తూ బతికేవాడిని. దగ్గర నాకు ఇద్దరు వర్కర్లు ఉండేది. నేను నా సహజీవనం నడుపుతూ ఉండేది. టూ థౌజండ్ త్రీ యాక్సిడెంటల్లో పోచమ్మ సర్కిల్లో యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయినప్పుడు ఆ టైంలో మేడం రాత్రి నైన్ నైన్ థర్టీకి డిఎస్పీ సుమతి గారు తీసుకో ఆ రోడ్డు మీద ఉంటే ఎవరు తీసుకోకపోతే ఎంజిఎంలో ఎంజిఎంకు డిఎస్పీ సుమతి గారు ఆమె వ్యాన్లో తీసుకుపోయి ఎంజిఎంలో జాయిన్ చేసి బతికిచ్చింది. లెఫ్ట్ అయిపోయింది. ఈ లెఫ్ట్ I ఆ లెఫ్ట్ అయిపోయినప్పుడు ఏమైందంటే బ్రెయిన్లో నర్స్ ఇంజూరీ అయిపోయి పోయింది. దాని తర్వాత మళ్ళీ నేను ఏం చేయాలి, అదే విధానంగా ఈ లెఫ్ట్ I కనపడ కనపడకుండా కూడా రైట్ I తోటి ఒకటి రైట్ I తోటి నేను టూ థౌజండ్ త్రీ నుంచి వెళ్ళి మళ్ళీ అదే ఆటోనగర్లో వర్క్షాప్ మెయింటైన్ చేస్తూ నా ఇద్దరు వర్కర్లను మెయింటైన్ చేస్తూ నడుస్తూ ఉన్నా.
Warangal నగరంలోని కాశిబుగ్గ ప్రాంతానికి చెందిన Hafeez ఆటోనగర్లో వాహనాల electrician గా మంచి గుర్తింపు పొందిన అతన్ని ఒక్కసారిగా విధి వెంటాడింది. ఓ కన్ను రోడ్డు ప్రమాదంలో, మరొక కన్ను దీపావళి పటాకుల రూపంలో చూపు కోల్పోయేలా చేసింది. ఇలా తన రెండు కళ్ళను కోల్పోయి అంధుడిగా మారారు.
ఇటు ఇటు రైట్ ఐలో లక్ష్మీ బాంబు పడిపోయింది. ఆ లక్ష్మీ బాంబు పడ్డా కాంచాలి మరి నేను ఏం చేయాలని చెప్పి లక్ష టూ థౌజండ్ ఫైవ్ నవంబర్ నుంచి టూ థౌజండ్ సిక్స్ ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖు నేను ఫోర్త్ సర్జరీ చేసిండు. అప్పటి వరకు ఈ కొద్ది కొద్ది ఒక ఫార్టీ పర్సెంట్ సర్జరీలో కొద్ది క్యూర్ అయింది. ఫోర్త్ సర్జరీ టీపీ దాస్ లేకపోతే జూనియర్ డాక్టర్ సుధాకర్ రెడ్డి అని చేసిండు. ఆ సుధాకర్ రెడ్డి చేసిన తర్వాత తెల్లారి నన్ను వీల్ చైర్లో నడిపిస్తున్నారు. అరే నేను ఇన్ని రోజులు నన్ను వట్టి నడిపించుకుంటూ తీసుకుపోయేది వీల్ చైర్లో తీసుకుపోతున్నా అని చెప్పి ఆ బ్యాండేజీలు అనేది తీసేసరికి కథం నాకు మొత్తం చీకటి అయిపోయింది.
Hafeez ఓ ఆటోను అద్దెకిచ్చుకుంటూ ఆ వచ్చిన డబ్బులతో కుటుంబాన్ని పోషించుకునేవారు. అతనికి వచ్చిన సంపాదన మొత్తం ఆటో మరమ్మతులకే ఖర్చు చేసేవారు. ఆ సమయంలో తనకేం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఓ ఆలోచనకు వచ్చారు. తనకున్న electrician పరిజ్ఞానంతో ఆటో మరమ్మతు చేయడం ప్రారంభించారు. వాహనం నుంచి వచ్చే శబ్దాన్ని బట్టి రిపేర్లు చేయడం మొదలుపెట్టారు.
ఒక్కొక్క రిపేర్ చాలా అబ్బా అలా అంత ఘోరంగా రిపేర్ వస్తుంది. నేను ఆటో ఆటోనాలో electrician పని చేస్తాను, లారీలు బస్సులు. మరి దాని తర్వాత ఈ ఆటో కొన్నాక ఏం చేసిన అంటే నేనే దీన్ని చేయాలి పట్టుదలతోటి ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్కసారి ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్కసారి చేసుకుంటూ వాళ్ళు నైంటీ ఫైవ్ పర్సెంట్ ఆటోది రిపేర్ సెల్ఫ్ మోటరే కానీ వైరింగే కానీ మెకానిక్ ఆ ఏ టు జెడ్ ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ నేను auto repair నేర్చుకున్నాను. ఈ చీకోట్లోనే నేర్చుకున్నాను నేను ఈ రిపేర్. నా ఆటో, నాకు ఒక ఆటో అవుతుంది. ఇప్పుడు ఈ కస్టమర్స్ వాళ్ళు వీళ్ళు వస్తూనే ఉంటారు, ఆ రిపేరు చేయించుకుంటారు. అంత అంతా ఒక రిపేర్ని బట్టి అవతల ఐదు వందలు తీసుకుంటే నాకు రెండు వందల రూపాయలు, రెండు వందల యాభై. ఎందుకంటే నాకు లేట్ అయిపోద్ది కదా పని. నా వాళ్ళ అవతల అయితే ఒక గంట గంటన్నరలో చేస్తాను, నేను పొద్దుంతా చేస్తాను. అయితే ఆ పొద్దుంతా చేసినా కూడా నాకు అది అనాగరిపోతే మంచి రిపేర్ చేసి ఇస్తారని చెప్పి నా దగ్గరకు వస్తారు.
అలా కొన్ని రోజుల పాటు పట్టుదలతో పని నేర్చుకొని ఆటో మెకానిక్గా రాణిస్తున్నారు. ఇలా తన అంధత్వాన్ని జయించి Hafeez నలుగురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. తమ ఆటోలకు ఎలాంటి రిపేర్లు వచ్చినా ఇతని వద్దకే వచ్చి చేపించుకుంటామని ఇక్కడికి వచ్చిన వాహనదారులు అంటున్నారు. Hafeez చాలా చక్కగా తన ఓపికతో వాహనాలను రిపేర్ చేస్తారని తెలిపారు. పని ఆలస్యమైన రిపేరింగ్లో మాత్రం ఎక్స్పర్ట్ అని తెలిపారు.
మాది auto repair అయింది. ఆటో ఆయిల్ సీల్ లీక్ అవుతుంది. దగ్గర దగ్గర పదిహేను రోజుల నుంచి ఆయిల్ లీక్ అవుతుంది. ఈ auto repair ఏదైనా సరే మా ఆఫీస్ బాయ్ దగ్గర, మెకానిక్ దగ్గర ఉన్నారు, వాళ్ళ దగ్గర చేయించుకుంటాం, గౌరవిస్తారు. మేము ముస్లిమ్స్, హిందూస్ అయినా సరే వాళ్ళ దగ్గర ఏంటంటే వర్క్ బయట దానికన్నా వర్క్ ఒక గంట రెండు గంటలు లేట్ అవుతాం, కానీ వర్క్ మాత్రం నీట్గా ఉంటుంది. ఆటో కూడా మంచిగా నడుస్తుంది. ఇక పైసలు లేని వాళ్ళకి మాత్రం బాగా సౌకరిస్తారు, మంచి గౌరవం ఇస్తారు. వాళ్ళ దగ్గర లేపే కొన్ని ఉన్న సెకండ్ హ్యాండ్ ఐటమ్స్ కూడా వాళ్ళు వేసిస్తారు. అని బయటికి పోతే ఏమున్నది, ఏ నడదు, పది రోజులు పడితే మళ్ళీ ఇక్కడ మజా అవుతుంది. కానీ వీళ్ళు గ్యారంటీ ఇస్తారు. ఆ గ్యారంటీ వల్లే, ఎందుకంటే బయట వీళ్ళంతా ఆల్టరేషన్ చేసుకుంటూ కూర్చోరు. ఇప్పుడు కళ్ళు ఉండదు కాబట్టి ఎవరు రారు కాబట్టి మేము ఏం చేస్తామంటే మెల్లగా సండే రోజు వచ్చినప్పుడు ఇట్లా వచ్చినప్పుడు రోజుకు ఆటో చేపించుకొని మొత్తం వర్క్ అయితే మస్తు పర్ఫెక్ట్.